Hello hi my dear proud founders, good morning to all founders. ఈ వీడియోలో few latest important updates and information మాట్లాడుకుందాము. సో అప్డేట్స్ వచ్చేసి టుడే జరగబోయే వెబినార్ గురించి, త్రీ సిక్స్టీ వెబినార్ గురించి అండ్ ఓఎస్ ఇష్యూస్ గురించి అండ్ నైట్ జరిగిన Marty sir, Red sir, Krish sir వెబినార్లో వాళ్ళ ఫ్యూ పాయింట్స్ అనేవి షేర్ చేసుకోవడం జరిగింది. సో ఆ పాయింట్స్ ఆల్సో ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నా. సో ఫౌండర్స్, మన ఛానల్లో ఎవరైనా కొత్తగా విజిట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే కంపల్సరీ ఈ వీడియో షేర్ చేసుకోండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఫౌండర్స్, టుడే వెనస్డే. వెనస్డే అంటే మనకు గుర్తుకు రావాలి ONPASSIVE three sixty webinar and Ash Mufareh sir updates గుర్తుకు రావాలి. సో ఫౌండర్స్, టుడే వెబినార్లో Krish sir, Marty sir, Red sir వీళ్ళతో పాటు యాష్ ముఫరే సార్ ఆల్సో రావడానికి చాలా అంటే చాలా పాసిబిలిటీస్ ఉంటాయి. నైంటీ నైన్ పర్సెంటేజ్ పాసిబిలిటీస్ ఉన్నాయి founders. Today compulsory Ash Mufareh sir రావచ్చు, because last జరిగిన త్రీ సిక్స్టీ వెబినార్లో ఆల్సో రాలేదు కాబట్టి ఈ వెబినార్లో వస్తాడు అండ్ మనకు ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేసుకుంటాడు. ఒకవేళ రాలేదంటే ఒకవేళ రాలేదంటే యాష్ ముఫరే సార్ ఫుల్లీ బిజీగా ఉన్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. యాష్ ముఫరే సార్ రాకపోతే ఒక షేర్ చేసుకునే ఇన్ఫర్మేషన్, అర్జెంట్ ఇన్ఫర్మేషన్ ఉంటే క్రిస్ సార్ త్రూనో, మార్టి సార్ త్రూనో, రెడ్ సార్ త్రూనో, సో వీళ్ళ త్రూ పాస్ చేసి మనకు షేర్ చేయడం జరుగుతుంది ఆ వెబినార్ లో. బట్ ఏదో ఒక ఇన్ఫర్మేషన్ పక్కా మనకు వస్తుంది ఫౌండర్స్ టుడే. ఒకవేళ యాష్ ముఫరే సార్ వచ్చినట్టయితే మనకు ప్రజెంట్ ఏం జరుగుతుంది అండ్ విత్డ్రాల్ ప్రాసెస్ ఎంతవరకు వచ్చింది, ఎంతమందికి విత్డ్రాల్ క్రెడిట్ అయినాయి, ఈ మర్చెంట్ ప్రాసెసర్స్ అనేవి ఎంతవరకు ఇంక్రీజ్ అయింది, కేవైసీస్ ఎంతవరకు కంప్లీట్ అయింది, మెయిల్స్ ఎలా వస్తాయి ఫ్యూచర్లో, ఇంకా ఏం జరగబోతుంది అనే దాని మీద మనకు పర్టికులర్ ఇన్ఫర్మేషన్ యాష్ ముఫరే సార్ షేర్ చేసుకుంటాడు టుడే జరగబోయే వెబినార్లో. ఒకవేళ వస్తేనే ఓకేనా ఫౌండర్స్, అండ్ రాకపోతే నో ప్రాబ్లము, బిజీగా ఉన్నాడు అని మనము అర్థం చేసుకోవాలి. అండ్ క్రిప్టో పేమెంట్ ఎంతవరకు ఉంది అండ్ క్రిప్టో పేమెంట్ ఎప్పుడు ఎండ్ అవ్వబోతుంది అనేది ఆల్సో యాష్ ముఫరే సార్ ఒక క్లారిటీ ఇస్తాడు. So founders, present ONPASSIVE three sixty webinar link back office లో ఉంది, ఎవరైనా చూడకపోతే చూసుకోండి. ఎర్లీగానే ప్రజెంట్ లింక్ రావడం జరిగింది, అందులో యాష్ ముఫరే సార్ ఫోటో ఆల్సో ఉంది. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ప్రజెంట్ ఓఎస్ లో ఇష్యూస్ వస్తున్నాయి ఫౌండర్స్. ఎలాంటి ఇష్యూస్ అంటే ప్రజెంట్ లాగౌట్ అవ్వట్లేదు, బ్రౌజర్ నుంచి ఎవరైతే లాగిన్ అవుతున్నారో సో వాళ్ళకు లాగౌట్ అవ్వట్లేదు అండ్ ఓమెల్ వర్క్ చేయట్లేదు, ఫ్యూ ట్యాబ్స్ అనేవి వర్క్ చేయట్లేదు. సో ఇక్కడ ఓఎస్ లో ఇష్యూస్ వస్తున్నాయి అంటే మనమేం అర్థం చేసుకోవాలి, మన న్యూ డిజిటల్ ఈకో సిస్టంలో ఇంటిగ్రేషన్ నడుస్తుంది, ఎక్కువ మొత్తంలోనే వర్క్ అనేది నడుస్తుంది ఈకో సిస్టంలో అని మనము అర్థం చేసుకోవాలి. Because త్వరలో మనము న్యూ డిజిటల్ ఈకో సిస్టమ్ చూడబోతున్నాము, single sign in sign out చూడబోతున్నాం ఫౌండర్స్. కాబట్టి ప్రజెంట్ వర్క్ నడుస్తుంది. సో ఏ ట్యాబ్ అక్కడ వర్క్ చేయకపోయినా నో ప్రాబ్లము, వరి కావాల్సిన అక్కర్లేదు. లాగౌట్ కాకపోయినా వరి కాకండి, ఓమెల్ వర్క్ చేయకపోయినా వరి కాకండి, because work నడుస్తుంది అని మీరు అనుకోవాలి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి రెడ్ సార్ షేర్ చేసుకున్న పాయింట్ ఏంటంటే so ninety nine percentage Ash Mufareh sir ఒక కార్పొరేట్ లెవెల్లో అతి త్వరలో ఒక బిగ్ బిగ్ అప్డేట్ అనేది మనకు షేర్ చేసుకోబోతుండు, షేర్ చేసుకుంటాడు అని చెప్పడం జరిగింది ఫౌండర్స్. ఎస్ ఫౌండర్స్, చాలా రోజులు అయిపోయింది మనకు పాపప్ ఆల్సో రావట్లేదు అండ్ కార్పొరేట్ వెబినార్ ఆల్సో జరగట్లేదు. సో ఎందుకంటే ప్రజెంట్ మనము అప్డేటింగ్లో ఉన్నాము, ప్రజెంట్ అండ్ ఇంటిగ్రేషన్ అండ్ వర్క్ నడుస్తున్నాయి కాబట్టి ప్రజెంట్ యాష్ ముఫరే సార్ షేర్ చేయట్లేదు. సో బ్యాక్ హ్యాండ్లో మాత్రం ఎక్కువ మొత్తంలోనే వర్క్ నడుస్తుంది. త్వరలో వచ్చి మనకు కార్పొరేట్ లెవెల్లో ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటాడు యాష్ ముఫరే సార్. ఆ కార్పొరేట్ లెవెల్ ఇన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేయండి. అండ్ ఫౌండర్స్ ఎనీ టైంలో మనకు పాపప్ ఇవ్వచ్చు యాష్ ముఫరే సార్. అండ్ లాస్ట్ జరిగిన వెబినార్లో ఆల్సో చెప్పడం జరిగింది, ఏమైనా మీకు షేర్ చేసుకోవాలంటే ఒక బిగ్ అప్డేట్ చెప్పాలంటే సో బ్యాక్ ఆఫీస్ మీద ఫోకస్ చేయండి, పాపప్ రూపంలో మీకు అప్డేట్ వస్తుంది అని చెప్పడం జరిగింది. సో రేపు ఎల్లుండి సో ఇలా ఆల్సో మనకు పాపప్ వచ్చే అవకాశాలు ఉన్నాయి ఫౌండర్స్. సో బ్యాక్ ఆఫీస్ మీద ఫోకస్ చేయండి. ఒకవేళ వచ్చినట్టయితే నేను ఆల్సో ఇమీడియట్లీ మీకు షేర్ చేసుకుంటా. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ట్రస్ట్. ఫౌండర్స్ ట్రస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రజెంట్ మనము ట్రస్ట్ చేసినాం కాబట్టి ఇంతవరకు వచ్చినాము. యాష్ ముఫరే సార్ మనకు మాట ఇచ్చిండు, లైఫ్ చేంజ్ చేస్తా అని మాట ఇచ్చిండు. సో ONPASSIVE వచ్చింది, తీసుకోవడానికి రాలే ఫౌండర్స్, ONPASSIVE ఇవ్వడానికి వచ్చింది, లైఫ్ చేంజ్ చేయడానికి వచ్చింది. ఈ మాట అందరూ గుర్తుపెట్టుకోవాలి. మనం ఒక న్యూ బిజినెస్, ఒక న్యూ మోడల్, ఒక ట్రెడిషనల్ మోడల్ మనము వదిలిపెట్టి ప్రజెంట్ ఒక new level of model business మనము క్రియేట్ చేసుకున్నాము. కాబట్టి ఈ న్యూ బిజినెస్ లోనే చాలా మంది బెనిఫిట్ తీసుకోబోతున్నారు. ఒక అద్భుతమైన బిజినెస్ అని మనము చెప్పుకోవచ్చు ONPASSIVE బిజినెస్. సో ఈ వరల్డ్ లోనే లేదు ఇలాంటి పే ప్లాన్స్, ఈ వరల్డ్ లోనే లేదు ఇలాంటి ప్లాన్స్. అలాంటి ప్లాన్ తోటి మనం వచ్చినాం ఫౌండర్స్. డెఫినెట్లీ మన లైఫ్ చేంజ్ చేసే కంపెనీ ఇది. బట్ ఇక్కడ పేషెన్స్ అనేది చాలా అంటే చాలా అవసరం ఫౌండర్స్. టైం టు టైం మనము ఫాలో కావాల్సిందే. పేషెన్స్ త్రూ కంపెనీ ఏదైతే చెప్తుందో అది చేయాల్సిందే. అండ్ అక్కడ కంపెనీకి మనము సపోర్ట్ చేయాల్సిందే కంపెనీ అయ్యేంత వరకు. సో ఫౌండర్స్ ఈ పాయింట్ మీకు క్లియర్ కావచ్చు. బట్ లైఫ్ చేంజింగ్ కంపెనీ అని గుర్తుపెట్టుకోవాలి. ఈ పాయింట్ ఆల్సో వాళ్ళు షేర్ చేసుకోవడం జరిగింది. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి యాష్ ముఫరే సార్ ఏదైతే చెప్తాడో ఏదైతే చెప్తాడో అది పక్క జరుగుతుంది, బట్ అటు ఇటు అవుతుంది. సో అటు ఇటు అవుతుందంటే అక్కడ వర్క్ అనేది అలా ఉంటది అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. యాష్ ముఫరే సార్ మనకు చెప్పడం జరిగింది, త్వరలో మీకు అన్ని అప్డేట్స్ షేర్ చేసుకుంటా, త్వరలో బల్క్ పే అవుట్స్ స్టార్ట్ అయితే అని చెప్పడం జరిగింది. సో అది కంపల్సరీ జరగాల్సిందే, అది జరగాల్సిందే, రేపా ఎల్లుండి జరగాల్సిందే, ఈ వీక్లో కంప్లీట్ కావాల్సిందే ఫౌండర్స్. బట్ అటు ఇటు అవుతుంది కాబట్టి ఇక్కడ అటు ఇటు అవుతుంది అని ఇక్కడ మనము ఇక్కడ ఏదేదో ఊహించుకోకూడదు, నెగిటివ్గా మాట్లాడుకోకూడదు. Because ఇది ఒక IT technology company అని మనం ఇక్కడ ఫుల్లీ అండర్స్టాండ్ చేసుకోవాలి ఫౌండర్స్. ఈ పాయింట్ ఆల్సో వాళ్ళు షేర్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి సో ఫౌండర్స్ టుడే క్రిప్టో గురించి ఆల్సో ఇన్ఫర్మేషన్ వస్తుంది.
క్రిప్టో మేబీ రేపు ఆర్ ఎల్లుండి బంద్ కావచ్చు, ఎనీ టైంలో అయినా ఆఫ్ కావచ్చు. సో క్రిప్టోలో పేమెంట్ చేసుకునే వాళ్ళు చేసుకోండి ఫౌండర్స్. సో స్క్రీన్లో ఆల్సో నేను నంబర్ పెడుతున్నా, ఆ నంబర్కి మీరు మెసేజ్ పెట్టి కాల్ చేసి పేమెంట్ యాక్టివేట్ చేసుకోవచ్చు. ఓకేనా? Seven double nine double seven eight three four double three. So already స్క్రీన్లో ఆల్సో ఉంది, ఆ నంబర్కి మీరు కాంటాక్ట్ కండి. అండ్ ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే రేపు మాట్లాడుకుందాము. ONPASSIVE three sixty updates. We are so in it to in it signing up ONPASSIVE Krishna.